శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది జూరాల నుంచి రెండు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్కుల నీరు వస్తోంది సుంకేసుల నుంచి నాలుగు వందల క్యూసెక్లు ఇన్ఫ్లోతో కలిపి మొత్తం రెండు లక్షల అరవై వేల క్యూసెక్లు ఉంది ప్రస్తుతం రెండు లక్షల యాభై వేల క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు అడుగులకు నీరు చేరింది పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల టీఎంసీలుగా ఉంది